ఇది నవభారత్ కంపెనీ వాళ్ళ మొక్కజొన్న ఎవరెస్ట్ అనే రకం. ఇది 18 నుండి 18 వరుసలు ఉంటాయి. వరుస వరుసకి 48 నుంచి 50 గింజలు ఉంటుంది. బెండు చిన్నగా ఉంటుంది, గింజ లావు ఉంటుంది. బెండు చిన్నగా ఉండటం వల్ల ఏంటంటే గింజ అవుట్ ఎక్కువ వస్తుంది, మార్కెట్లో మంచి రేటు పోతుంది. ఇది మార్కెట్లో మంచి రేటు పోతుంది అంట. ఈ రకం అనేది ముఖ్యంగా మొక్కజొన్నలో ఎవరెస్ట్ రకము వర్షాధారం కింద కానీ నీళ్ళ కింద కానీ రెండు రకాల డ్యూయల్ పర్పస్ చేసుకోవచ్చు. చాంద్ బాస్ గారు చేసినారు, ఆయన చాలా కంపెనీలు వేసినాడు. ఒకసారి ఆయన అడిగి అనుకున్నాము. నమస్తే అండి చాంద్ బాస్ గారు, నా పేరు ఈరన్న.
నమస్తే సార్.
ఇది ఏ రకం అండి?
నవభారత్ వాళ్ళది ఎవరెస్ట్ రకం సార్.
ఎవరెస్ట్. మీరు ఎక్కడ తీసుకొని వచ్చారు?
నంద్యాల దగ్గర సాయి అగ్రో వాళ్ళ దగ్గర
సాయి అగ్రో దగ్గర. ఎన్ని ప్యాకెట్లు తీసుకొని వచ్చినారు?
మేము 30 ప్యాకెట్లు తెచ్చాము.
30 ప్యాకెట్లు. ఇది దాదాపు ఎన్ని ఎకరాలు? ఇది
ఇక్కడ ఇది 5 ఎకరాలు పెట్టాను సార్.
5 ఎకరాలు. మీరు ఇది వరకు చాలా కంపెనీలు వేసినారు, ఇప్పుడు ఈ కంపెనీ ఇది వేసినారు, దానికి దీనికి ఏమన్నా తేడా చెప్పగలరా రైతులకి?
వేసాం సార్. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మొలక శాతం 90% ఉంది సార్, మెయిన్ పాయింట్.
ఓకే
తర్వాత అదే మీరు అన్నట్టు బిట్టకు వర్షానికి కొద్దిగా ఎక్కువ తక్కువ తట్టుకుంటుంది, గాలి వానకు పడకుండా ఉంటుంది.
ఓకే, అవును
మంచి గింజ కూడా దబ్బపాటు వచ్చి రైతు చేసుకోవాల్సిన రకంగా బాగా ఉంది.
అవును అవును. మీరు ఎకరాకి ఎన్ని బస్తాలు ఫర్టిలైజర్?
6 బస్తాలు వేసాము, ఎకరానికి 6 బస్తాలు,
ఎకరాకి 6 బస్తాలు వేసినారా? గుళికలు ఎన్నిసార్లు వేసినారు?
2 రౌండ్లు వేసాము.
2 రౌండ్లు వేసినారు. ఇంత వరస్ట్ సిచ్యువేషన్ ఈ సంవత్సరం ఏంటంటే ఖరీఫ్లోన మనకి స్టార్టింగ్లోన వర్షం వచ్చింది, ఒక నెలన్నర బెట్ట వచ్చేసింది, మరి తర్వాత కంటిన్యూగా నెల రోజులు వర్షం వచ్చింది మనకి. ఇట్లాంటి వరస్ట్ సిచ్యువేషన్లో కూడా ఈ హైబ్రిడ్ పర్ఫార్మెన్స్ ఈ విధంగా ఉంది.